శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల సందర్భంగా హైదరాబాద్ నగరంలోని పలు దేవాలయాలు భక్తులతో నిండిపోయాయి. ప్రత్యేకించి సీతారాంబాగ్లోని ప్రసిద్ధ సంతాన వేణుగోపాలస్వామి దేవాలయంలో శనివారం ఉదయం ఘనంగా పూజలు ప్రారంభమయ్యాయి. ఉదయం ఆరు గంటలకు స్వామివారికి గంగోత్రి జలంతో గంగాస్నానం నిర్వహించగా అర్చకులు మంత్రోచ్చరణల నడుమ వేదఘోషలతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. భజనలు, కీర్తనలతో ఆలయ ప్రాంగణం భక్తిమయంగా మారింది. సంతానం లేని దంపతులు సంతాన వేణుగోపాల స్వామిని దర్శించుకుంటే సంతానం లభిస్తుందని అర్చకులు తెలిపారు.
మన దేవాలయంలో ఎక్కడైతే మన అయోధ్యలో రాముడి విగ్రహం చెక్కబడిందో ఆ యొక్క రాముడి విగ్రహాన్ని చెక్కిన ఆ యొక్క అరుణ్ యోగితో మన విగ్రహం కూడా ఆయననే శిల్పి చెక్కబడినది. అదేవిధంగా రాముడికి ఏ అయితే స్టోన్ వాడినరో అదే స్టోన్తో స్వామివారికి విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. మరి ఇది దాదాపు ఎనిమిది నెలలు అయింది ప్రతిష్ట జరిగి. మరి ఇక్కడికి వచ్చిన వారికి కూడా చాలా సంతాన భాగ్యం కూడా శ్రీ సంతాన వేణుగోపాల స్వామికి సంతానం కూడా కలుగుతున్నది. అదేవిధంగా ఇక్కడ గరుడ ప్రసాదం కూడా నైవేద్యంగా అందరికీ ప్రసాదంగా ఇస్తున్నారు. కావున ఎవరైనా సంతానం కొరకు వేయించేస్తూ ఉంటే ఇక్కడ వచ్చి ఆ యొక్క ప్రసాదాన్ని స్వీకరించినట్టు సంతానం తప్పకుండా కలుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఆలయానికి విచ్చేసి విశేషంగా రాముడి అక్కడికి వెళ్ళి అయోధ్యకి వెళ్ళి దర్శనం చేసుకోలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి. తప్పకుండా ఆ యొక్క భగవంతుని ఆశీర్వాదం వల్ల సంతానము మరియు ఆరోగ్యము ఐశ్వర్యము సిద్ధిస్తుంది. జై శ్రీమన్నారాయణ.
మన యొక్క ఆలయములో నిర్వహించుకోబోతున్న శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఈరోజు స్వామివారికి విశేషించి సుగంధ ద్రవ్యాలతో చక్కగా నవకలశ స్నపనము మరియు మొట్టమొదటిగా విశ్వక్సేన ఆరాధన, స్వస్తి పుణ్యాహవాచనం మరియు రక్షాసూత్ర ఆరాధన, అనంతరం స్వామివారికి విశేషముగా సుగంధ ద్రవ్యాలతో అభిషేకము చేసుకున్న తర్వాత మూలమంత్ర మాలామంత్ర హోమములు, మహాపూర్ణాహుతి కార్యక్రమము మరియు సంతాన వేణుగోపాల స్వామి ఇక్కడ చాలా ప్రసిద్ధి అయిన మన సీతారాంబాగులో వేయించేసి ఉన్న కృష్ణ పరమాత్ముడు అన్నమాట. సంతానం కోరిన వారికి ఎమ్మటే కరుణించే అనుగ్రహించే మహానుభావుడు అన్నమాట.
ఎవరైతే అయోధ్యలో శ్రీరాముని దర్శనం చేసుకొని వారు ఇక్కడ వచ్చి చేసుకుంటే వాళ్ళకు అక్కడ దర్శనం కన్నా ఇక్కడ కూడా ఇంకా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే కృష్ణుని గుడి ఇక్కడ సిటీలో ఎక్కడ కూడా లేదు. ఒక్కసారి మీరు వచ్చి ఇక్కడ వచ్చి దర్శించుకొని పోతే చూడండి, మీకు అనుకునే అన్ని కోరికలు కోరుతాయి. ఇప్పటికే ఒక ఎనిమిది నెలల క్రితం ఇక్కడ ప్రతిష్ఠించబడింది. వేలాది మంది భక్తులు ఎక్కడెక్కడికి వెళ్ళి వస్తున్నారు, తెలంగాణ నుంచి కూడా అక్కడి నుంచి ఇక్కడ నుంచి వస్తున్నారు. మీరు కూడా ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల వారు, ఇక్కడ హైదరాబాద్లో ఉన్నవాళ్ళు సీతారాంబాగ్లోని సంతాన వేణుగోపాల స్వామి టెంపుల్కి వచ్చి దర్శించుకుంటే బాగుంటుంది.